Hi friends, welcome to our channel. నేను ఈరోజు మీకు చాలా విశిష్టమైన గుడి గురించి చెప్పబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఆ గుడి విశేషాలు పూర్తిగా తెలుసుకోండి. ఆ గుడి ఏదంటే తమిళనాడులో ఉన్న ఒక పుణ్యక్షేత్రం tiruttani. ఇక్కడ కొలువైన స్వామి subramanyeshwaraswamy vallidevasena అమ్మవార్లతో కలిసి ఇక్కడ ఎత్తైన కొండపైన కొలువై ఉన్నాడనమాట. అయితే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో ఇది చాలా చాలా విశిష్టమైనదండి. తమిళులందరూ ఈ క్షేత్రంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో తమ ఇష్టదైవంగా, తమ ఇంటి ఇలవేల్పుగా ఆరాధిస్తారనమాట. అయితే ఈ tiruttaniలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని మురుగా అని, పెరుమాలు అని కూడా పిలుచుకుంటారనమాట తమిళ్లో. ఈ క్షేత్రం పదహారు వందల సంవత్సరాలకు ముందు నుంచే ఉందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇది పల్లవుల కాలం నాటి ఆర్కిటెక్చర్తో ఉంటుంది గుడి నిర్మాణం. ఈ గుడి రెండు కొండల మధ్య ఉన్న ఒక ఎత్తైన కొండపై ఉంటుందండి. అయితే ఈ కొండకు ఉత్తరాన ఉన్న కొండ తెల్లగా ఉండడం వల్ల దానిని బియ్యపు కొండ అని, దక్షిణాన ఉన్న కొండ నల్లగా ఉండడం వల్ల దానిని గానుగపిండి కొండ అని పిలుస్తారు. అలా రెండు కొండల మధ్య ఉన్న ఎత్తైన కొండపై ఈ స్వామి కొలువై ఉన్నాడు. అయితే దేవతలను మునులను హింసిస్తున్న సూరపద్ముడు అనే అతనితో యుద్ధం చేస్తాడు. అలాగే వల్లీదేవిని పెళ్లి చేసుకోవడం కోసం కూడా బోయకుల రాజులతో యుద్ధం చేస్తాడు. అయితే ఆ యుద్ధం ముగిసిన తర్వాత శాంతించిన సుబ్రహ్మణ్య స్వామి ఈ క్షేత్రంలో వెలిసాడని చెప్తుంటారు. అలా స్వామివారు శాంతించి ఇక్కడ కొలువైనాడు కాబట్టే ఈ స్థలాన్ని శాంతిపురి అని పేరు వచ్చింది. అలాగే తనిగ అని కూడా అంటుంటారు. తనిగ అంటే క్షమించటం లేదా ఓదార్చటం అని అర్థమట. ఈ స్వామివారు భక్తుల పాపాలను మన్నించి, క్షమించి, కరుణించి కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి ఈ క్షేత్రానికి tiruttani అని పేరు వచ్చిందని చెప్తుంటారు. అలాగే subramanya swamy తన తండ్రి అయిన శివుణ్ణి పూజించడం కోసం tiruttani కొండపై గుడికి ఈశాన్యంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారట. అలా తన తండ్రిని పూజించాలనుకున్న సుబ్రహ్మణ్య స్వామికి తనపై ఉన్న భక్తి శ్రద్ధలకు మెచ్చిన శివయ్య ఒక జ్ఞానశక్తి అనే ఈటను ప్రసాదిస్తారట. అలా జ్ఞానశక్తి అనే ఈటను కలిగి ఉన్నందున జ్ఞానశక్తిధరుడు అని పేరు సుబ్రహ్మణ్య స్వామికి వచ్చిందంటుంటారు. అయితే ఈ గుడిని సందర్శించిన విద్యార్థులు బయట దొరికే ఈటెలను తీసుకువచ్చి తమకి జ్ఞానశక్తిని ఇవ్వమని చెప్పి జ్ఞానశక్తిధరుడైన సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించి అక్కడ పక్కనే ఉన్న హుండీలో వేస్తుంటారనమాట. అలాగే సకుటుంబ సమేతంగా వెళ్ళిన వాళ్ళకి కూడా ఒక ప్యాకెట్ దొరుకుతుందండి. అందులో కుటుంబం అంతా ఉన్న ఒక ఫోటో, అలాగే తులసి కోట, అలాగే రెండు ఈటెలు కూడా ఉంటాయి సిల్వర్వి. వాటిని తీసుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత తమకి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించమని చెప్పి వేడుకుని అక్కడ పక్కనే ఉన్న హుండీలో వేస్తుంటారనమాట. అలా మేము కూడా వేసాము. అలాగే ఇక్కడ ఉప్పు మిరియాలతో కూడా దిష్టి తీయించుకుంటారండి. అలా దిష్టి తీయించుకుంటే అన్ని దోషాలు, అంటే మనకున్న ఎలాంటి దోషాలైనా తీరిపోతాయని చెప్పి భక్తుల విశ్వాసం.
అయితే ఈ క్షేత్రంలో కుమారస్వామి శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి ఈ లింగానికి కుమారేశ్వరుడని, అలాగే కుమారస్వామి శివుణ్ణి పూజించటానికై పుట్టిన తీర్థం కాబట్టి ఈ తీర్థానికి కుమార తీర్థం అని పేరు వచ్చింది. అయితే ఈ తీర్థానికి ఇంకొక పేరు కూడా ఉందండి, అది శరవణ తీర్థం. అయితే ఈ విషయాలు పక్కన పెడితే ఇక దేవసేనతో వివాహం విషయాలు తెలుసుకుందాం మనం. అంటే ఇంతకుముందు మనం వల్లితో వల్లీదేవితో జరిగిన వివాహం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు దేవసేనతో వివాహం ఎలా జరిగిందన్న విషయం తెలుసుకుందాము. అయితే ఇంద్రపుత్రి అయిన దేవసేనను ఇంద్రుడు సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి వివాహం చేసినప్పుడు ఆ వివాహ సమయంలో చాలా కానుకలు బహుకరిస్తాడట ఇంద్రుడు. అలా కానుకలతో పాటు ఐరావతాన్ని కూడా ఇస్తాడట. అయితే అలా ఐరావతాన్ని ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామికి కానుకగా ఇస్తాడో ఇంద్రుడు, అప్పటి నుంచి ఇంద్రునికి పతనం మొదలవుతుందంట. అలా అతన్ని డౌన్ఫాల్ చూసిన కుమారస్వామి బాధపడి ఐరావతాన్ని వెనక్కి తీసేసుకోమని చెప్పి అడుగుతాడట. కానీ ఒకసారి ఒకరికి కానుకగా ఏదైనా ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరగదు కదా. అలా ఆ ఇంద్రుడు కూడా తిరస్కరిస్తాడట, నేను తీసుకోను అని. అయితే ఇందుకు ఏదైనా ప్రత్యామ్నాయం చెప్పమని సుబ్రహ్మణ్య స్వామి అడిగాడట. అప్పుడు ఇంద్రుడు అయితే నేను అధిపతిగా ఉండే దిక్కుకి ఒక ఏనుగును ప్రతిష్ఠించమని చెప్పాడట. అలా ఇంద్రుడు అధిపతి అయిన ఈశాన్యం దిశకు ఒక ఏనుగును ప్రతిష్ఠించారనమాట ఈ గుడిలో. ఈ గుడిలో అది కూడా ఒక విశిష్టత అన్నమాట. ఇంతటి విశిష్టత కలిగిన ఈ గుడిని తప్పకుండా దర్శించాలండి. ఇది తిరుపతికి కంచికి మధ్యలో ఉంటుందన్నమాట. అయితే మనం తిరుపతి నుంచి కంచికి వెళ్ళాలి అనుకున్నా, కంచి నుంచి తిరుపతికి వెళ్ళాలనుకున్నా మధ్యలో ఉంటుంది కాబట్టి మనం ఈ గుడిని చూడొచ్చు అనమాట. ఇలా వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ గుడిని చూడండి, చాలా బాగుంటుంది, ఎంతో విశిష్టమైన గుడి అన్నమాట. అయితే మేము కంచి నుండి తిరుపతికి వెళ్ళే దారిలో ఈ గుడి చూసామండి. అంటే మాకు తెలియదు అసలు, మా లిస్టులో ఈ గుడి లేనే లేదు. అయితే కార్ డ్రైవర్ ఉన్నాడు, ఆ అబ్బాయే ఈ గుడి ఇక్కడ వెళ్ళే దారిలో మంచి గుడి ఉందని చెప్పి తీసుకెళ్ళాడు. నిజంగా చాలా ఈ గుడికి వెళ్ళకపోతే నేను చాలా మిస్ అయ్యేదాన్ని అనిపించింది. చాలా చాలా బాగుంది గుడి, నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ గుడికి వెళ్ళిన తర్వాత. ఇవండి తమిళనాడులో ఉన్న tiruttani subramanyeshwaraswamy గుడి విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.